Senior నటి రాధా గారి వారసురాలుగా వెండితెరకు పరిచయమైన హీరోయిన్ కార్తీక అక్కినేని నాగచైతన్యతో పాటు జోష్ సినిమాలో నటించారు. ఆ తర్వాత పలు తెలుగు, మలయాళం, తమిళ చిత్రాల్లో నటించి తనకంటూ మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. రెండు వేల పదిహేను ఆ తర్వాత ఆమె సినిమాలకు దూరం అయ్యి వ్యాపార రంగంలో బిజీ అయిపోయింది కార్తీక. మూవీస్ లో అంత సక్సెస్ అవ్వకపోయినా దుబాయ్లో ఉన్న తన ఫ్యామిలీ బిజినెస్ చూసుకుంటూ బిజినెస్ ఉమెన్ గా ఎంతో సక్సెస్ ని సాధించింది కార్తీక. అయితే రీసెంట్ గానే కార్తీక తాను ప్రేమించిన రోహిత్ మీనన్ ని చాలా గ్రాండ్ గా వివాహం చేసుకున్నారు. అయితే ఈ మార్చ్ ట్వంటీ థర్డ్ న కార్తీక భర్త రోహిత్ తన బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మ్యారేజ్ తర్వాత వచ్చిన ఫస్ట్ బర్త్డే కావడంతో దుబాయ్ లో తన ఫ్రెండ్స్ తో చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసింది కార్తీక. అలాగే బర్త్డే సెలబ్రేట్ చేయడంతో పాటు సర్ప్రైజ్ గిఫ్ట్ ను కూడా ప్లాన్ చేసింది కార్తీక. తన భర్తకు ఎంతో ఇష్టమైన ఫుట్బాల్ మ్యాచ్ ని చూడడానికి ఎన్ఫీల్డ్ స్టేడియంలో టికెట్ బుక్ చేసి సెలబ్రేట్ చేసింది. ఇంగ్లాండ్ లోని అతిపెద్ద స్టేడియం అయిన అన్ఫీల్డ్ స్టేడియం, ఆ స్టేడియంలో ఫుట్బాల్ మ్యాచ్ జరుగుతుంది. అది ఒక లివర్పూల్ స్టేడియం. ఆ స్టేడియంలో తనకి మ్యాచ్ చూడడానికి టికెట్ ని బుక్ చేసింది సర్ప్రైజ్ గా.
ఇది నా best birthday gift ever, I'm a luckiest husband ever అంటూ బ్యూటిఫుల్ మెసేజ్ని పోస్ట్ చేశారు కార్తిక హస్బెండ్.